నోరుందనిగా మాట్లాడమనుకో ఐశ్వర్య బొజ్జ, దళితుల కోసం మీ జగనన్న ఏం చేశారని నేను అడుగుతున్నాను. ఏమైంది మీ జగనన్న అప్పుడు? ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఒక దళిత డాక్టర్ని మీరు మార్క్స్లు అడిగినందుకు పిచ్చివాడిగా ముద్ర వేసి చంపినప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? దళితుల మీద ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసినప్పుడు మీ నాయకులు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు వీడియో చేయింది, మీరు ఇప్పుడు వీడియోలు చేస్తున్నారా? నోరుందని చెప్పని ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఊరుకునేది లేదు. మాది మంచి ప్రభుత్వం, అందుకనే జనాభా మిమ్మల్ని తొక్కి వేశారు. పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని అనదగ తొక్కారు. మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా నోరుందని ఇష్ట ప్రకారం మాట్లాడితే ఊరుకునేది లేదు మేము. మీ రోజక్క ఉందే, మీ రోజక్క నేను ఎస్సీని కాదు నా దగ్గర కూర్చోవచ్చు అనింది మీ రోజక్క. దాని గురించి మాట్లాడు ఫస్ట్ నువ్వు, అంతేగాని నోరుందని మాట్లాడమనుకో ఐశ్వర్య బొజ్జ, మీకు పుట్టగతులు ఉండదు. మళ్ళీ అంటున్నావు లోకేష్ గారితో నీకు పోటీయా? ఏదో పందికి పాన్స్ పౌడర్కి ఎంత ఉంటుందో తేడా అంత. మా అన్నలాగా మీ అన్నని మా జగనన్న మాడమని చెప్పి ఇంగ్లీష్ చూద్దాం, మాట్లాడలేడు. ఎందుకు నోరుందని డబ్బా కొట్టుకోవడం కాదు, నిజాయంగా మాట్లాడండి, నిజాయితీగా మాట్లాడండి. అయినా మీకు సిగ్గు రావట్లేదు. పదకొండు సీట్లు మీకు ఇచ్చినా కూడా మీకు సిగ్గు రావట్లేదు అంటే గుంతలు ఉన్నాయి కదా రోడ్లు, అప్పుడు తెలియదా మీకు? అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, మళ్ళీ మీరు ఏం చేశారా? మధ్యాహ్నం పిచ్చి మందు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకుని వచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ప్రజల జీవితాలతో మీరు ఆడుకున్నారు. ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద బొజ్జ ఐశ్వర్య ఆమె అసభ్యకరంగా లేని దానిని కూడా ఉందని చెప్పని మార్ఫింగ్ చేసి వీడియో అనింది. రైతుల్ని ఉద్దేశించి వాళ్ళని కేసులు పెట్టి వాళ్ళని లోపలేయమని చెప్పని ఆమె ఒక వీడియో తీసింది. ఆ వీడియోకి మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆమె మీద మేము ఫిర్యాదు చేస్తున్నాము. పని ఆమె సోషల్ మీడియాలో ఆమెకు నోరుందని విచ్చలవిడిగా మాట్లాడింది సార్. మా నాయకుడిని రైతుల మీద అసభ్యంగా మాట్లాడకపోయినా కూడా మాట్లాడిందని చెప్పని ఆమె మీద మేము ఫిర్యాదు చేస్తున్నాం సార్.